మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం తాండూరు మండల కేంద్రంలోని రేచిని రైల్వే స్టేషన్ రోడ్. రేచిని రైల్వే స్టేషన్లో గతంలో ఆరు రైళ్లు ఆగేది. అయితే రెండు వేల ఇరవై కరోనా సమయంలో రైళ్లు రద్దు చేయబడినవి. తిరిగి పునః ప్రారంభంలో భాగ్యనగర్ ఒకటి ప్రారంభమైంది. తదుపరి ఇంటర్సిటీ అంటే సికింద్రాబాద్ సిర్పూర్ కాజ్నార్ బీదర్ ఎక్స్ప్రెస్ మరియు భాగ్యనగర్ సిర్పూర్ కాజ్నార్ సికింద్రాబాద్ మరియు అలాగే ఈ మధ్యకాలంలో పుష్పల్ రైలు కూడా ప్రారంభించడం జరిగింది. మరి మొన్నటికి మొన్న మన గతంలో నాగ్పూరు కాజ్పేట ఆజ్ని ప్యాసింజరు రైలు ఉదయం పూట ఐదు గంటలకు అది కూడా పునః ప్రారంభం జరిగింది. ఇక మిగతా రెండు రైలులు అనగా సింగరేణి రామగిరి అంటే భద్రాచలం టు బల్లార్ష ఒక రైలు, కాజ్పేట సిర్పూర్ కాజ్నారు మరో రైలు సింగరేణి పేరుతో రామగిరి పేరుతో ప్రారంభం కావాల్సి ఉన్నవి. అవి ప్రారంభం అయినప్పటికీ కూడా మన బెల్లంపల్లి నియోజకవర్గంలోని తాండూరు మండల పరిధిలో రేచిని రైల్వే స్టేషన్లో వాటికి నిలుపుదల ఎత్తివేయడం జరిగింది. స్థానిక ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బస్సులలో ప్రయాణం చేయాలంటే చాలా ఆర్థిక భారం పడుతుంది. గతంలో లాగా సింగరేణి మరియు రామగిరి ప్యాసింజర్ రైళ్లు రెండు కూడా రేచిని రోడ్లో నిలుపుదల చేస్తే గింట ఆగడం వలన యథాస్థానంలో మళ్ళీ రేచిని రైల్వే స్టేషన్ కూడా ఆర్థికంగా బలం చేకూరుతుంది. ప్రయాణికులకు కూడా ప్రయాణానికి సులభతరం అవుతుంది. ఇటు మహారాష్ట్ర బల్లార్ష వెళ్ళాలన్నా ఇటు కాజీపేట వెళ్ళాలన్నా మధ్యాహ్న సమయంలో ఉండే రైలు కాబట్టి అనుకూలంగా ఉంటుంది. ఈ రేచిని రైల్వే స్టేషన్కు ఆనుకొని చాలా గ్రామీణ ప్రాంతాలు, పల్లె ప్రాంతాలు, గిరిజన గ్రామాలు చాలా ఉన్నాయి. వారందరికీ కూడా అందుబాటులో ఉండే రైల్వే స్టేషన్ ఇది ఒక్కటే. కావున పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని రైల్వే శాఖ అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ స్పందించి రేచిని రోడ్డు రైల్వే స్టేషన్లో గతంలో లాగా అన్ని రైళ్లు ఆగేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ప్రస్తుతం Bhagyanagar express Secunderabad to Sirpur Kagaznagar, Sirpur Kagaznagar to Secunderabad, ఇది ఉదయం పూట రేచిని రైల్వే స్టేషన్లో మూడు యాభై నిమిషాల నుండి నాలుగు గంటల మధ్య ఉదయం పూట ఆగుతుంది. మరియు తదుపరి ఐదు ఉదయం ఐదు గంటల ప్రాంతంలో ఆజ్ని ప్యాసింజర్ రైలు ఆగుతుంది కాజీపేట వరకు వెళ్ళడానికి. తదుపరి రైళ్ళు అంటూ మళ్ళీ పదకొండు పదకొండు ముప్పై నిమిషాల మధ్య పుష్పుల్ కరీంనగర్ రైలు. తదుపరి పన్నెండు ఇరవై నుండి పన్నెండు ఇరవై నిమిషాలకు ఇంటర్సిటీ సికింద్రాబాద్ బీదర్ వెళ్ళే ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ వెళ్ళే వాళ్ళకి మధ్యాహ్నం పన్నెండు ఇరవై నిమిషాలకు సుమారుగా ఉంటుంది. తదుపరి ఇక రామగిరి, సింగరేణి ఈ రెండు రైళ్ళు ఇక్కడ ఆగితే ఇంకెంతో బాగుంటుందని ప్రజల యొక్క అభిప్రాయాలు. గతంలో లాగా పూర్వ వైభవం రేచిని రైల్వే స్టేషన్కు రావాలన్న ఆ రెండు రైళ్ళు కూడా ఇక్కడ ఆపితే బాగుంటుంది. మరి అలాగే రేచిని రైల్వే స్టేషన్ రోడ్డుకు వీధి దీపాలు కూడా లేవు. స్థానిక ప్రజలు కోరుతున్నారు. స్థానికంగా ఉండే నాయకులు, అధికారులు స్పందించి గ్రామ పంచాయతీ పరిధిలోని తాండూరు రైల్వే స్టేషన్ అంటే రేచిని రోడ్డు రైల్వే స్టేషన్కు వెళ్ళే మార్గం గుండా రాత్రి వేళల్లో చిమ్మ చీకట్లో ప్రయాణాలు చేసే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. తాండూరు కేజీబీవి నుండి రేచిన్ రోడ్ రైల్వే స్టేషన్ వరకు కూడా వీధి దీపాలు ఏర్పాటు చేయాలి. అలాగే రోడ్డుకు ఇరువైపులా ఉన్న పిచ్చి మొక్కలు కూడా తొలగించినట్టయితే ప్రయాణాలకు సులభంగా ఉంటుంది. రాత్రి భవాళ్ళు జనాలు ప్రయాణం కోసం వెళుతుంటారు. వారిని దృష్టిలో పెట్టుకొని ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు స్పందించి గ్రామ పంచాయతీ ద్వారా కానీ మండలాధికారులు కానీ స్పందించి నాయకుల ద్వారా ఆ పనులు చేయించాలని ప్రజలు కోరుతున్నారు. మరి ఇలాంటి అనేక సమస్యలను కూడా పట్టించుకొని ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రజల సౌకర్యార్థం సేవలు చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. మళ్ళీ మళ్ళీ ప్రజలు కోరేది ఒకటే, గతంలో లాగా ఇక్కడ ఆగిన పూర్వ రైళ్లు అన్నీ ఆగేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. రైల్వే వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. చూడండి, ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తించి మన రేచిని రోడ్ రైల్వే స్టేషన్ మన అందరి బాధ్యతగా భావించండి. ప్రతి ఒక్కరూ తమకు తోచిన విధంగా ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధికి సహకరించాలి. అందరూ కూడా దక్షిణ మధ్య రైల్వేని ఆదరిస్తున్నారు. సులభతరమ సులభతరం సులభంగా రైల్వే ప్రయాణం గమ్యం చేరుకోవడానికి చాలా సులభంగా ఉంటుంది. కొన్ని ఇబ్బందులు అయినప్పుడు కూడా వీలైనంత వరకు రైల్వే ప్రయాణమే చాలా చక్కటి ప్రయాణమని ప్రజలు అభిప్రాయం తెలియజేస్తున్నారు. ఢిల్లీ నుండి గల్లీ దాకా, గల్లీ నుండి ఢిల్లీ దాకా వెళ్ళాలన్నా రైల్వే ప్రయాణం సులభంగా ఉంటుంది. కాబట్టి దక్షిణ మధ్య రైల్వే అధికారులు కూడా స్పందించి రేచిని రోడ్లో గతంలో లాగా ఈ రామగిరి సింగరేణి రైళ్లు రైళ్లకు ఆపాలని ప్రజలు కోరుతున్నారు. కాబట్టి అందరూ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వెనువెంటనే రైల్వే శాఖ అధికారులు, దక్షిణ మధ్య రైల్వే వారు, స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ స్పందించి రామగిరి మరియు సింగరేణి రైళ్లు ఆపాలని విజ్ఞప్తి చేస్తున్నారు. రేచిని రోడ్ పాట. వచ్చే వచ్చే సూడు రైలు బండి రేచిని రోడ్డు స్టేషన్లోకి వచ్చే బండి, రేచిని రోడ్డు స్టేషన్లోకి వచ్చే బండి. చుట్టుముట్టు పల్లెలకు ఎంతో మేలు ఈ బండి, చుట్టుముట్టు పల్లెలకు ఎంతో మేలు ఈ బండి. పేద సాదా జనాలకు సులభంగానే ఈ బండి, పేద సాద జనాలకు సులభంగానే ఈ బండి. వచ్చే వచ్చే సూడు రైలు బండి రేచిని రోడ్డు స్టేషన్లోకి వచ్చే బండి, రేచిని రోడ్డు స్టేషన్లోకి వచ్చే బండి.
పల్లెల ప్రజలు పనుల నిమిత్తం పట్నాలకు పోవాలంటే, పల్లెల ప్రజలు పనుల నిమిత్తం పట్నాలకు పోవాలంటే రైలు బండి ఇది చూడరండి, సులభంగానే గమ్యం చేర్చే బండి, సులభంగానే గమ్యం చేర్చే బండి. ఎంతెంత దూరమైన పరిగెత్తే ఈ బండి, ఎంతెంత దూరమైన పరిగెత్తే ఈ బండి, చూడరండి ఈ రైలు బండి, చూడరండి ఈ రైలు బండి. గల్లి నుండి ఢిల్లీ దాకా పేద ప్రజల ప్రయాణమే ఈ రైలు బండి, ప్రయాణమే ఈ రైలు బండి. వచ్చే వచ్చే చూడు రైలు బండి, రేచిని రోడ్డు స్టేషన్లోకి వచ్చే బండి, రేచిని రోడ్డు స్టేషన్లోకి వచ్చే బండి. రైలు రైలు రై రైలు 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 మన భాగ్యనగరం రైలు, సంఘం ప్రేరణ రైలు మన స్వయం సేవకుల రైలు, సంఘం ప్రేరణ రైలు మన స్వయం సేవకుల రైలు. దక్షిణ మధ్య రైలు పట్టాలు తప్పిన రైలు, దక్షిణ మధ్య రైలు పట్టాలు తప్పిన రైలు, స్వయం సేవకుల సేవ ఫలితం భాగ్యనగరు పేరుతో రైలు, భాగ్యనగరు పేరుతో రైలు. రైలు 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 మన భాగ్యనగరం రైలు, సంఘం ప్రేరణ రైలు మన స్వయం సేవకుల రైలు, సంఘం ప్రేరణ రైలు మన స్వయం సేవకుల రైలు. సమాజ సేవే సంఘం లక్ష్యం, సంఘ ప్రేరణ లక్ష్యం, సమాజ సేవే సంఘం లక్ష్యం, సంఘ శాఖతో ప్రేరణ లక్ష్యం. స్వార్థం బుద్ధులు వదిలే లక్ష్యం, నిస్వార్థంగా సేవే లక్ష్యం, మానవత్వముతో మెదిలే లక్ష్యం, మమకారాన్ని పంచే లక్ష్యం, సమాజ హితమును కోరే లక్ష్యం, సంఘ శాఖతో ప్రేరణ లక్ష్యం, సమాజ హితమును కోరే లక్ష్యం, సంఘ శాఖతో ప్రేరణ లక్ష్యం. రైలు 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 మన భాగ్యనగరం రైలు, రైలు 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 మన భాగ్యనగరం రైలు. సత్యం నిత్యం ధర్మం నేర్పే, బాల్యం నుండే భక్తిని నేర్పే, భారతమాతకు జై అని చెప్పే, భావితరాలకు బాటలు వేసే, నిరంతరం నిత్య నూతనం ఉదయం పూట శక్తి చేతనం, నిరంతరం నిత్య నూతనం ఉదయం పూట శక్తి చేతనం. జయం జయం నిరంతరం భాగ్యనగరం నిరంతరం, జయం జయం నిరంతరం భాగ్యనగరం నిరంతరం. రైలు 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 మన భాగ్యనగరం రైలు, సంఘం ప్రేరణ రైలు మన స్వయం సేవకుల రైలు, సంఘం ప్రేరణ రైలు మన స్వయం సేవకుల రైలు. రైలు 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 మన భాగ్యనగరం రైలు, రైలు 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 మన భాగ్యనగరం రైలు. రైలు రైలు రై రైలు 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 మన భాగ్యనగరం రైలు, సంఘం ప్రేరణ రైలు మన స్వయం సేవకుల రైలు, సంఘం ప్రేరణ రైలు మన స్వయం సేవకుల రైలు. దక్షిణ మధ్య రైలు పట్టాలు తప్పిన రైలు, దక్షిణ మధ్య రైలు పట్టాలు తప్పిన రైలు, స్వయం సేవకుల సేవ ఫలితం భాగ్యనగరు పేరుతో రైలు, భాగ్యనగరు పేరుతో రైలు. రైలు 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 మన భాగ్యనగరం రైలు, సంఘం ప్రేరణ రైలు మన స్వయం సేవకుల రైలు, సంఘం ప్రేరణ రైలు మన స్వయం సేవకుల రైలు. సమాజ సేవే సంఘం లక్ష్యం, సంఘ ప్రేరణ లక్ష్యం, సమాజ సేవే సంఘం లక్ష్యం, సంఘ శాఖతో ప్రేరణ లక్ష్యం. స్వార్థం బుద్ధులు వదిలే లక్ష్యం, నిస్వార్థంగా సేవే లక్ష్యం, మానవత్వముతో మెదిలే లక్ష్యం, మమకారాన్ని పంచే లక్ష్యం, సమాజ హితమును కోరే లక్ష్యం, సంఘ శాఖతో ప్రేరణ లక్ష్యం, సమాజ హితమును కోరే లక్ష్యం, సంఘ శాఖతో ప్రేరణ లక్ష్యం. రైలు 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 మన భాగ్యనగరం రైలు, రైలు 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 మన భాగ్యనగరం రైలు. సత్యం నిత్యం ధర్మం నేర్పే, బాల్యం నుండే భక్తిని నేర్పే, భారతమాతకు జై అని చెప్పే, భావితరాలకు బాటలు వేసే, నిరంతరం నిత్య నూతనం ఉదయం పూట శక్తి చేతనం, నిరంతరం నిత్య నూతనం ఉదయం పూట శక్తి చేతనం. జయం జయం నిరంతరం భాగ్యనగరం నిరంతరం, జయం జయం నిరంతరం భాగ్యనగరం నిరంతరం. రైలు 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 మన భాగ్యనగరం రైలు, సంఘం ప్రేరణ రైలు మన స్వయం సేవకుల రైలు, సంఘం ప్రేరణ రైలు మన స్వయం సేవకుల రైలు. రైలు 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 మన భాగ్యనగరం రైలు, రైలు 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 మన భాగ్యనగరం రైలు.